My channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ పొడికాయలు ఇవన్నీ నా నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. నా ప్రతి మార్కెట్లోనే అన్ని మండీలో నూరు రూపాయలు రెండు వందలు అయితే పలికాయి. నా ఫస్ట్లో చూసుకుంటే మార్కెట్ అయితే రైజ్ అయిందన్న. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక యాభై నూరు రూపాయలు రైజ్ అయింది. ఒక ఫస్ట్లో ఒక అర్ధ గంట అట్లా రైజ్ అయింది మార్కెట్. ఇప్పుడు చూసుకుంటే లాస్ట్లో అంతా క్లాస్ కాయలు అన్నీ తొమ్మిది యాభై నుంచి పదకొండు యాభై పన్నెండు వందల వరకు క్లాస్ కాయలు వెళ్తున్నాయి. నెంబర్ వన్ ఐటాలు కూడా పదకొండు పదకొండు యాభై ఇట్లా వేస్తున్నారు. ఇక స్టార్టింగ్లో ఇక మీడియాలు ఇవన్నీ మీడియాలు మిక్సింగ్లు ఇవన్నీ ఐదు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే పలకడం జరిగాయన. లాస్ట్లో అయితే మార్కెట్ డౌన్ అయింది. కానీ ఒక మండీలో చూసుకుంటే ఇప్పుడు పదమూడు పద్నాలుగు పదహైదు కూడా వెళ్తున్నాయి. నెంబర్ వన్ టూ సూపర్ టాప్లు అవి ఇక్కడైతే ఉన్నాయి. కానీ నెంబర్ వన్లు కూడా సూపర్ ఉన్నాయి. కానీ కొంచెం క్వాలిటీ అట్లా తక్కువ ఉంది. ఆ కాయ కంటే పోల్చుకుంటే ఈ కాయ అయితే తక్కువ ఉంది. ఇక్కడంతా తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి పదకొండు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ వెళ్తున్నాయి. టాప్ రేట్ ఇప్పటివరకు అయితే పన్నెండు పన్నెండు యాభై అయితే టాప్ రేట్లు ఏమో వేశారు. ఇక పొడికాయలు ఇవన్నీ నూరు రెండు వందల ఐదు అయింది. ఎందుకంటే పోల్చుకుంటే ఈరోజు మూడు వందల వరకు అయితే ధర తగ్గింది.